Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆదివారం ఫ్రెండ్స్. ఆదివారం ఫంక్షన్ ఉంటే ఇక చూడండి, నాకు అస్సలు పనే తీరది. ఈరోజు అయితే ఒక ఫంక్షన్ ఉన్నది. సో అందుకని చెప్పి ఇద్దరికి తల స్నానం గిన పోసి చూడండి, ఇప్పుడు జడలేద్దామని ఆరినాయి. వీళ్ళు ఆరే అంతలోపు నేను ఇప్పుడే స్నానం చేసిన, ఇంకా బొట్టు గిన పెట్టుకోలేదు, ఏమనుకోకండి. చూసారు కదా, ఇప్పుడే తలస్నానం చేసినాం. ఈరోజు ఒక engejment ఫంక్షన్ ఉన్నది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి ఉన్నది అన్నమాట. అందుకని చెప్పి మా ఆయన గిన పొద్దున్నే స్నానం గిన చేసి అక్కడ విగ్రహం ఉంటుంది అన్నమాట, దానికి కొబ్బరికాయలు పూలమాలలు వేసి ఒకసారి తలుచుకున్నారు అనమాట. మేమైతే ఇప్పుడు రెడీ కావాలి, ఫంక్షన్కి వెళ్ళాలి. ఇంకొకటి వాళ్ళ బర్త్డే ఫంక్షన్ ఉన్నది. అంటే బర్త్డే ఫంక్షన్ అంటే గ్రాండ్గా కాదు, చిన్న బర్త్డే ఫంక్షన్. వీళ్ళ అన్నయ్య ఈమెకు అన్న అవుతాడు, ఈమెకు తమ్ముడు అవుతాడు. పొద్దున్నే బర్త్డే విశేషం కూడా చెప్పినాం. ఆ కేక్ కటింగ్కి వాళ్ళ సండే కాబట్టి అక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ టైం ఒక engejment హోటల్లో జరుగుతున్నది, మేము వెళ్తున్నాం అన్నమాట. హోటల్లో ఎట్లా ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా. ఇంకొకటి అక్కడికి లగేజ్ కూడా పట్టుకుపోతాం అన్నమాట. మేము బర్త్డే కాడికి వెళ్తాం కదా, రేపు రాఖీ పౌర్ణమి, వీళ్ళు వాళ్ళకి రాఖీ కడతారు. సో అక్కడ రాఖీ కట్టి ఇటు వస్తే అయిపోతాయి కదా అని చెప్పి బట్టలు కూడా తీసుకెళ్తాను. నార్మల్గా అందరూ ఫంక్షన్కి రెడీ అయితే మేము వాళ్ళకంటే ముందే రెడీ కావాలి. ఎందుకంటే ఈ ముగ్గురం ఆడవాళ్ళం కదా, ఈమెకు జడలేయాలి, ఆమెకు జడాలి, నేను జడేసుకోవాలి, వీళ్ళనిద్దరు రెడీ చేసిన తర్వాత నేను రెడీ కావాలి. ఎంత పని ఉంటుంది ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి ఇంత పని తీరలే అన్నమాట. టిఫిన్ చేసిన, కర్రీ వండినా, పొద్దున్నే మా అత్తమ్మ బావి దగ్గరికి అయితే వెళ్ళిందనమాట, వరి కల్పిస్తుంది. సో అందుకని చెప్పి పని అంత తీరే వరకు ఈ టైం అయింది. కొంచెం కూడా కూర్చోలేదు నేను లేచిన కాంచి. చూపిస్తాను నేను ఏమేమి టిఫిన్ చేసినా అని చెప్పి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. రెడీ అయిన తర్వాత చూపిస్తా.
ఈ రోజు అయితే దోశలు పోస్తున్నా ఫ్రెండ్స్ టిఫిన్గా. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తే టిఫిన్ అన్న వేయాలి, కొంచెం అన్నం అన్న తినిపోవాలి, లేకపోతే అక్కడ ఏ టైంకి పెడతారో తెలియదు కదా. చట్నీ కూడా చేసిన, కోడిగుడ్లు అయితే ఉడకబెట్టిన అన్నమాట. కోడిగుడ్డు పులుసు చేద్దామని చెప్పి. చూసారు కదా, నిన్న మిర్చీలు ఆలుగడ్డ బజ్జీలు చేసిన, అవి కొన్ని ఉండే, చింతపండు నానబెట్టిన, నిన్న పప్పు కూర ఉండే కొంచెం, అన్నం అయితే ఒక్క మా ఆయనకున్న మా మామయ్యకే అన్నమాట. సో అందుకని చెప్పి టిఫిన్ అయితే చేసి వెళ్ళినాం, రెడీ అయినాం ఫైనల్గా. చూడండి, మా హనీకి స్మైలీకి సేమ్ డ్రెస్సెస్ అయితే వేసిన అన్నమాట. నేను కూడా పింక్ కలర్ కలిసేటట్టు వేసుకున్నా, చూసారు కదా.
హాయ్ చెప్పు. హలో ఫ్రెండ్స్, వెళ్తాను, బయలుదేరుతాను. ఆగం ఆగం
దీంతో చెప్పి
చెప్పింది అప్పుడే. పాలి పోదాం, ట్రక్కులో పోతాను.
చూసారు కదా, మేము ఫంక్షన్ హోటల్లో జరుగుతుంది, మీరేంది ట్రక్కులో పోతారు అనుకోకుల్లి. మేము ముగ్గురం, మా ముందు ఇద్దరు, ఐదుగురు, ఇంకిద్దరు, ఏడుగురు, ఏడుగురికే బస్సు వస్తుందా మీరే చెప్పండి. అందరూ బైక్ల మీద అట్లా వెళ్ళిపోయారు అన్నమాట. మా కోసం ట్రక్ అయితే వాళ్ళకు ఉన్నది, ఆ ట్రక్ ఉన్నది తీసుకువెళ్ళి ఇక్కడికి వచ్చినాక లిఫ్ట్ ఉన్నది ఫ్రెండ్స్. లిఫ్ట్ ఎక్కితే నాకు భయం అవుతుంది, కళ్ళు తిరుగుతుంది అని చెప్పి చాలా అనుకున్నా, కానీ ఫోర్త్ ఫ్లోర్లో జరుగుతుందట, కంపల్సరీ ఎక్కినా. చూడండి పెళ్లి కూతుర్ని.
మంచిగా అన్నావు. హాయ్ చెప్పు.
అందరు విషెస్ చెప్పండి. కాదు.
నెక్స్ట్ మనం కలిసిన గెస్ట్ అనుష అండ్ లిఖిత. ఫస్ట్ లిఖితని చూపిస్తా చూడండి. లిఖితని చూడక చాలా రోజులు అవుతుంది, అందుకని చెప్పి పోయినంబడే వీడియో తీసుకున్నా. చూడండి, ఇంకొక గెస్ట్ అనుష. మేము ముగ్గురం ఒక దగ్గరనే కూర్చొని మేము వచ్చిన కొద్దిసేపటికి మాకైతే ఒక డ్రింక్ ఇచ్చారు. మరి ఇది లస్సీనా, స్వీట్ స్వీట్గా తీయగా చిక్కగా ఉన్నది పాలలాగా. ఇది ఏం డ్రింకో నాకైతే పేరు తెలియదు ఫ్రెండ్స్, కాకపోతే మేమైతే తాగినాం అన్నమాట. నెక్స్ట్ మళ్ళొకటి వాళ్ళే మనం కూర్చున్న దగ్గరికి ఆ ప్లేట్లలో తీసుకొచ్చి ఇస్తున్నారన్నమాట. ఇది వెజ్ మంచూరియన్ అట ఫ్రెండ్స్, చికెన్ మంచూరియా. ఇది చికెన్ మంచూరియా నేను అస్సలు తినలేదు ఇది, ఎందుకంటే అంత ఆయిల్ ఆయిల్ ముద్దగా అట్ట ఇట్లా ఉన్నది. ఫస్ట్ టైం నేను చూడడం కూడా. సో వీళ్ళిద్దరైతే మా యారాళ్ళు, పెద్ద యారాలు, చిన్న ఇద్దరు అక్కలే అవుతారు నాకు. అనుష తినిపిన్ని తినిపిన్ని ఒకసారి టేస్ట్ చూడని చెప్పి కొంచెం తినిపించింది, కానీ నాకు అస్సలు నచ్చలేదు. అందుకని చెప్పి నేను చికెన్ మంచూరియన్ అట తినలేదు ఫ్రెండ్స్. ఒక టూత్ పిన్ కూడా ఇచ్చారు. ఇది వెజ్ మంచూరియన్ అంట. చూద్దాం ఇది క్యాబేజ్ తోటో ఎట్లా చేసిర్రు మరి, చూద్దాం ఇది ఎట్లుందని చెప్తే ఇది కొంచెం బెటర్ మంచిగా ఉన్నది. అందుకని చెప్పి కొంచెం కొంచెం తిన్నా. అది కూడా 3 పీసులో ఏమో, ఒక్కొక్కరు 2 ప్లేట్లు 3 ప్లేట్లు తీసుకొని తింటారు. ఆకలి అవుతుంది కావచ్చు, వాళ్ళే మన దగ్గరికి వచ్చి సర్వ్ చేస్తారన్నమాట, హోటల్ కదా. ఇప్పుడైతే వీళ్ళకు ఈడ అయ్యగారు వచ్చిన మంత్రాలు అవన్నీ చదివి అబ్బాయికి పూజ అమ్మాయికి పూజ ఇవన్నీ జరిగిన తర్వాత డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకొని వచ్చిర్రు. ఇక్కడ ఎంట్రీ ఇస్తారన్నమాట. వీళ్ళు రింగ్స్ మార్చుకోవడం ఇంకా అవన్నీ ఉన్నాయి కానీ అవి ఏం తీయలేదు ఫ్రెండ్స్. మేము అప్పుడు లంచ్కి వెళ్ళినాం అన్నమాట. చూసారు కదా, వీళ్ళిద్దరికి ఎంట్రీ కోసం ఇక్కడ బెలూన్స్ మంచిగా పెట్టి పొగ వెనకాల చాలా అంటే చాలా గ్రాండ్గా చేసుకున్నారు ఎంగేజ్మెంట్. నేను ఇదే ఫస్ట్ టైం అన్నమాట ఎంగేజ్మెంట్ ఇంత గ్రాండ్గా చేసుకోవడం చూడడం. చూడండి పొగనైతే పెట్టిర్రు అన్నమాట. ముందట మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి, పెట్టాలనిపించింది, కాకపోతే కాపీరైట్ పడుతుంది అని చెప్పి మ్యూట్లో పెట్టేసిన. నా మొబైల్లో ఇంతే క్లారిటీ వచ్చింది. సో నేను చేసిన తప్పు, ముందు అటు వాళ్ళకు ముందు పోయి తీస్తే బాగుండు, ఆ లైటింగ్ అంత ఉన్నది కదా, వీడియో మంచిగా వచ్చు. నేనేమో ఇక్కడనే నిల్చొని తీసిన అన్నమాట, అటు వెళ్ళలేదు. చూడండి బెలూన్స్ కొట్టుడుతోటే పైకి వెళ్ళిపోయినాయి అన్నమాట. ఆ ముందు చాలామంది వీడియోస్ తీస్తున్నారు. అసలు నేను వీడియో తీయాలని తొందరలో ముందుకెళ్ళాలని ఆలోచించలేదు. సో అందుకని చెప్పి కొంచెం కొంచెం ఇట్లా క్లారిటీగా లేకున్నా సరే మంచిగానే అనిపిస్తుంది. చూసారు కదా, వీళ్ళిద్దరిని వాకింగ్ చేసుకుంటా ఒకరినొకరు చూసుకుంటా ఏదన్నా మాట్లాడుకుంటూ పొమ్మని స్టిల్స్ దించుడు, ఒకరినొకరిని ప్రపోజ్ చేసుకోమని ఒక బెలూన్ ఇచ్చిళ్ళు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలాసేపు ఇక్కడ స్టిల్స్ అవన్నీ దిగిర్రు అన్నమాట. నెక్స్ట్ మేము అన్నం తిని వచ్చినాము. అన్నం తిని లంచ్ చేసి వచ్చిన తర్వాత వీళ్ళు చూడండి దండలు మార్చుకున్నారు, రింగ్ మార్చుకున్నారు. ఇవన్నీ మేము చూడలేదు. ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తున్నారు, అందుకని చెప్పి ఇక్కడ కొంచెం వీడియో తీసిన కేక్ కటింగ్ చేస్తుంటే.
చూసారు కదా, పెద్ద కేక్, 3 స్టెప్స్ ఉన్నది కేక్. ఈ కేక్ కటింగ్ అయితే చేసిళ్ళు ఫ్రెండ్స్. చేసినాక మా పిల్లలకు అందరికి ఇచ్చిళ్ళు అన్నమాట కేకు. అందుకని చెప్పి మా పిల్లలు అయితే పోయి తెచ్చుకొని తింటున్నారు. మనిషికి కొంచెం తింటే తిన్నులు కానీ సరదులు దగ్గులు ఇదొక బాధ మళ్ళీ, అందుకని చెప్పి కొంచెమే తినుళ్ళు అని చెప్పి అన్నాం అన్నమాట. చూసారు కదా, మేము తినేటప్పుడు అయితే కొంచెం వీడియో తీసిన. బిర్యానీ పెట్టిళ్ళు, వెజ్ తినే వాళ్ళకి వెజ్, సూపు, స్వీట్ అయితే గులాబ్ జామ్ పెట్టిళ్ళు, ఐస్ క్రీమ్ పెట్టిర్రు. ఎంత తినే వాళ్ళకి అంత. ఇవన్నీ చూస్తే మాకైతే ఏం తినబుద్ధి కాలే, నిజం చెప్తున్నా. మేమందరం యారాళ్ళం అన్నమాట. యారాళ్ళం అయితే ఒక ఫోటో దిగుదామని చెప్పి అందరం అయితే నిలుచున్నాం. ఇంకా ఇలా కొందరు అయితే రాలేదు ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళం అయితే దిగినాం. ఇంకో బర్త్డే ఫంక్షన్ ఉన్నదని చెప్పిన ఆ ట్రక్కుల్నే రిటర్న్ వచ్చి ఒక కాడ దిగి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. అంటే ఈ విలేజ్ నుంచి ట్రక్ వెళ్ళింది, మళ్ళీ ఇటు నుండి వస్తే అక్కడ నుంచి దిగి నడుచుకుంటా ఇక్కడికి అయితే వచ్చినాం. ఇది నైట్ ఇక బర్త్డే పార్టీ అయితే స్టార్ట్ అయిందన్నమాట. మేము ఇక్కడికి వచ్చినాక మా ఆయన బట్టలు తీసుకొచ్చిండు మాకు. తాళ్ళెక్కి ఈవినింగ్ తాళ్ళెక్కి బట్టలు తీసుకొస్తే మేము ఇక్కడ మళ్ళీ స్నానాలు చేసి బట్టలు అయితే ఎక్స్చేంజ్ చేసుకొని ఇప్పుడైతే వెనకాల చూడండి పెద్ద టీవీలో మొత్తం స్క్రోల్ అవుతుంది వీడియో మొత్తం. బర్త్డే పార్టీ చిన్నప్పటి నుంచి ఫొటోస్ చాలా అంటే చాలా ఒక హోటల్లో వేసినట్టు అనిపించింది నిజంగా. పాటలు పెట్టి బర్త్డే చూసారు కదా, మంచి ఈ బర్త్డే పార్టీ అయిపోయేదాకా పాటలు అయితే మోగుతూనే ఉన్నాయి. మేమందరం ఫస్ట్ కేక్ కటింగ్ చేయాలన్నా ఫొటోసే దిగుతున్నాం అన్నమాట. మళ్ళీ కేక్ కటింగ్ చేసినాక ఆగరు కదా, అందుకని చెప్పి ఫస్ట్ ఫొటోస్ స్టిల్స్ అన్నీ దిగినాం అన్నమాట. చూసారు కదా, వీళ్ళ మమ్మీ డాడీ, రిక్ వాళ్ళ మమ్మీ డాడీ వీళ్ళిద్దరు. ఇప్పుడైతే డాడీతోటి ఫోటో దిగుతాండు. చాలా అంటే చాలా ఫొటోస్ దిగినాం, దింపినాం అన్నమాట. లైటింగ్ కొంచెం బాగుంటే వీడియో ఇంకా క్లారిటీగా వచ్చి ఉండే, కానీ ఇక నా దగ్గర రింగ్ లైట్ లేదన్నమాట. సో రింగ్ లైట్ ఉంటే ఇంకా మంచిగా వచ్చేది ఉండే. ఇప్పుడు మమ్మీతోటి మళ్ళీ స్టిల్స్ దిగుతాను అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నానితోటి అందరూ ఇద్దరు మనవరాళ్ళు, ముగ్గురు మనవళ్ళు. ఇందులో మా హనీ పెద్ద అందరికన్నా, తర్వాత హర్ష, తర్వాత రిక్కి, తర్వాత స్మైలీ, తర్వాత సాయి. వీళ్ళు సీరియల్గా నిల్చున్నారు కదా నానితోటి. ఫైనల్గా వీళ్ళకు ఫోటో దించినాం. మళ్ళీ వీళ్ళిద్దరు క్లాస్మేట్స్ అన్నమాట, అన్నదమ్ములు క్లాస్మేట్స్. వీళ్ళిద్దరు రిక్కికి బాబాయ్ అండ్ పిన్ని, అంటే వీళ్ళ మమ్మీ వాళ్ళ చెల్లె వాళ్ళ భర్త. వీళ్ళిద్దరు మా ఆయన మా బావ హర్ష వాళ్ళ డాడీ అని చెప్పిన కదా వాళ్ళు. చూసారుగా, వీళ్ళకి కూడా కొంచెం ఫోటోని అయితే దించినాం అన్నమాట.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు పర్ఫెక్ట్. రిక్కి వాళ్ళ డాడీ, నాకు ఇద్దరు బావలు అవుతారు, మా ఆయన చిన్నోడు అన్నమాట. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. ఫేస్ కట్స్ అయితే సేమ్ ఉంటాయి. ఎప్పుడు మేము అక్కడికి వెళ్ళినా సుతా మా ఆయనను ఎవరో ఒక్కరు పలకరిస్తారు. వాళ్ళు మా ఆయనకు తెలియకున్నా సరే వాళ్ళు అనుకొని పలకరిస్తారు అన్నమాట. బర్త్డే అయితే స్టార్ట్ అయింది, కేక్ కటింగ్ అయితే జరుగుతున్నది. అవి రివర్స్ పెట్టడం వల్ల కొంచెం ఎలగలే అన్నమాట. సో చూసిరు కదా, ఫస్ట్ ఫైనల్గా కేక్ కటింగ్ అయితే చేసి మళ్ళీ కేక్ అయితే తినిపించుకున్నాం. ఓ ఇక్కడ ఇష్టపూర్తిగా కేక్ అయితే తిన్నారు పిల్లలు. సరదులు దగ్గులు స్టార్ట్ అయినాయి. ఈ వీడియో రాఖీ పండుగ ముందు తీసిన, కాకపోతే లేట్ అవుతుంది వీడియో పెట్టడానికి. రాఖీ పండుగ ముందు పెట్టడానికి టైం లేదు, ఎందుకంటే నైట్ అయింది, వీడియో ఎడిటింగ్ చేయలేదు. బర్త్డే పార్టీ నైట్ అయింది కదా, సో అందుకని చెప్పి రాఖీ పండుగ రోజు రాఖీ పండుగ వీడియో పెట్టాలి కదా అని చెప్పి ఆ వీడియో ముందు పెట్టి వీడియో వెనక అయిందన్నమాట. చూసారు కదా, కేక్ అయితే తినిపిస్తున్నాం. వీళ్ళైతే చాక్లెట్స్ అవి అదే డబ్బాలు అయితే తెచ్చిళ్ళు అన్నమాట బర్త్డేకి గిఫ్ట్గా. మేము ఏం తీసుకురాకుండే, ఫంక్షన్కి వెళ్ళినాం, అసలు షాప్కి వెళ్ళే వీలు లేకుండే, ఏమో అట్లా జరిగిపోయి ఇక ఏం తీసుకురాలేదు. చూసారు కదా, వీళ్ళది ఒక ఫ్యామిలీ, వీళ్ళ నలుగురు. మంచి ఒక టెక్నిక్ అయితే నేర్చుకున్నాడు అన్నమాట. రెండు చేతుల్లో రెండు కేక్ ముక్కలు పట్టుకొని రెండు ఇద్దరికి ఒకేసారి, టైం వేస్ట్ ఎందుకు ఒక్కరికి తినిపించడం అని చెప్పి ఇద్దరికి ఒకేసారి పెడుతున్నాడు. మీరు వీడియో మొత్తం గమనించండి. ఇప్పుడు ఇక్కడ ఇద్దరికి పెడతాడు ఒకేసారి. ఇక ఒక్కొక్కరికి తీసి ఏం పెట్టాడు అందుకని చెప్పి వీళ్ళిద్దరు, వీళ్ళు ఒక ఫ్యామిలీ, వీళ్ళకి ఇద్దరు కొడుకులు అన్నమాట, మా నడిపి బావ వాళ్ళు. ఇప్పుడు మేమిద్దరం వచ్చినాం, మాకు మేము ఇవే డ్రెస్ చేంజ్లు చేసుకున్నాం అన్నమాట. సారీసు అవన్నీ తీసి చూసులు కదా, ఈవినింగ్ తాళ్ళెక్కి వచ్చి మళ్ళీ బర్త్డే పార్టీకి వచ్చి మళ్ళీ మార్నింగ్ రాఖీలు కట్టి వెళ్ళిపోయినాం అన్నమాట. నైట్ ఇక్కడనే ఉన్నాం అన్నమాట మేము. చూసులు కదా, బర్త్డే పార్టీ అయితే మంచిగా జరిగింది. వీళ్ళకి హాలిడే కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే రాఖీ కాబట్టి మేము ఇక్కడికి రావడం జరిగింది. రెండు కలిసినాయి అన్నమాట. ఇక వీళ్ళిద్దరికి కూడా కేక్ తినిపించడం అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ ఏమేం కర్రీస్ వండిల్లో చూడండి. చికెన్ సామ్దాను ఏమో అంటారు, బగారా, బీరకాయ కూర, నాన్ వెజ్ తినని వాళ్ళకు చికెన్, వైట్ రైస్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. అంతేనా?